ఒకసారి సౌలు రాజు యుద్ధం వచ్చినప్పుడు ఆ యుద్ధం ఉన్న పరిస్థితిలో నలిగిపోతూ ఎలా మనం బయటపడతాం అనుకుని భయపడిపోయి నలభై రోజులు గుడారంలో బయటికి రాలి. ఆ సమయంలో ఒక చిన్న వ్యక్తి, చిన్న పిల్లాడిగా ఉన్న వ్యక్తి వచ్చి, నేను యుద్ధం చేస్తాను, నేను జయిస్తాను, నేను అతన్ని చంపుతాను, అతని మీద పోరాడతానంటే అందరు అన్నారు, నీ వల్ల ఏమవుతుందిరా, యుద్ధాలు నేర్చుకున్నాం మా వల్లే కావట్లేదు, యుద్ధ నేర్పరులం, చిన్నప్పటి నుంచి యుద్ధ అభ్యాసాలు చేసిన వాళ్ళం, మా వల్లే కావట్లేదు, నీ వల్లే అవుతుంది అందరూ అంటూ ఉంటే, నీవు బాలుడవు, నువ్వు పిల్లోడు అని అందరూ అంటూ ఉంటే ఆయన ఏమంటాడు తెలుసా? ఒకసారి నా మందను నేను మేపుతున్నప్పుడు నా గొర్రె పిల్లను, మందలో ఉన్న గొర్రె పిల్లను ఒక సింహం నోట కరుచుకుని వెళ్ళిపోతుంది. అప్పుడు నేనేం చేశాను తెలుసా? పోతే పోయిందిలే ఒక గొర్రె పిల్లేగా, మిగతా మిగతా గొర్రె పిల్ల నాకు ఉన్నాయి వాటిని కాల్చుకుంటాను అనుకోలే. వెంటనే దాని వెనక పరుగెత్తడం మొదలుపెట్టా. పరుగెడుతూ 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 ఉండగా ఆ సింహం ఒక్కసారిగా నన్ను ఎవడు తరుముతున్నాడని చెప్పి వెనక్కి తిరిగి చూసింది. చూసిన సింహం ఆ నోట కరిచిన గొర్రెపిల్లని అక్కడ విడిచిపెట్టి నాతో మాట్లాడడం మొదలుపెట్టింది. ఏమని? ఇంతవరకు నేను ముందొస్తే నా ముందు నుంచి వెనక్కి తిరిగి పారిపోవాలని చూసా, ఇంతవరకు నేను ఎదురుగా కనబడితే నాకు ఆహారమైన వాళ్ళని చూసా, కానీ ఇప్పుడు నా వెంట పరిగెట్టే వాళ్ళని చూస్తున్నా అని సింహం మాట్లాడితే ఆ సింహానికే దడబుట్టించే విధంగా దాన్ని చీల్చి నా గొర్రె పిల్లని తెచ్చుకున్నా అని చెప్పాడు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు నన్ను భద్రపరిచాడు, జయాన్ని ఇచ్చాడు. ఈ గొల్యాతు ఎంత, వీడి బ్రతుకెంత అన్నట్లుగా మాట్లాడి, ఇదిగో ఒకసారి ఎలుగుబంటి వచ్చింది, దాని నోటి నుంచి తప్పించాడు. ఎన్నోసార్లు జంతువుల బారి నుంచి నన్ను తప్పించాడు, ఈ వ్యక్తి నుంచి కూడా నన్ను తప్పిస్తాడు. అయినా యుద్ధము నాది కాదు, ఎవరిది? యుద్ధము యెహోవాదే. మన హృదయ వాంఛలు తీర్చబడాలంటే యుద్ధం మనం చేస్తున్నట్లుగా వెళ్తాం. నేను కాబట్టి పోరాడుతున్నాను, నేను కాబట్టి ప్రార్థన చేస్తున్నాను, నేను కాబట్టి వాక్యం చెప్పగలుగుతున్నాను అనుకుంటా నేనైనా సరే. కానీ నేను అనుకుంటే పని జరగదు. నా దేవుడు ముందుండి యుద్ధం చేయించాలి. గట్టిగా చెప్పండి. ఇప్పుడు వాక్యం బోధించాలన్నా నా దేవుడు ఉండి మాట్లాడాలండి. నేనేదో సిద్ధపరుచుకుని వచ్చింది చెప్తే మీకేం ఉపయోగపడుతుంది? నేనేదో ఫలానా ఈ వాక్యం అనుకుని నేను వస్తే దానివల్ల ఏం ప్రయోజనం ఉంటుంది? నా దేవుడు మాట్లాడడం ప్రారంభించునుగాక. నా దేవుడు మాట్లాడితే ఆ మాట మీ ఎముకలలోకి, మీ మూలుగులోకి చొచ్చుకొని మీ బలహీనతలన్నిటిని తొలగించునుగాక, మీ సమస్యలన్నిటిని పరిష్కరించునుగాక, మీ కన్నీటిని నాట్యముగా మార్చునుగాక. ఈరోజు నా మాటలు వింటాను మీరు, నీ హృదయంలో ఏ వాంఛ ఉంది? బలహీనత అనే బాధ చేత, ఆ బాధ బలహీనత నుంచి విడుదల కలగలేక బాధపడుతున్నారా? దేవుడు మాట్లాడుతుండగానే మీ బలహీనత స్వస్థపరచబడబోతుంది. ఒక సహోదరి మన మధ్యలో ఉన్నారు కదా, ఆ సహోదరి దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడో తెలుసా?
హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకుంటే అసలు ఆ బలహీనతే లేదని చెప్పారండి. ఈరోజు నీ మాటలు వింటున్న మనం దేవుని మాట వింటున్నప్పుడే స్వస్థతలు కార్యాలు జరగాలండి. ఈ రోజున ఏదేదో రకరకాలుగా చెయ్యవసరంలా, వాక్యము వెళుతున్నప్పుడే, వాక్యము వెల్లడుగుతున్నప్పుడే వెలుగుమయమైన వాక్యము ప్రతి బలహీనతను కదిలించి ఆ బలహీనతను తొలగించి స్వస్థపరచునుగాక. మీరు ఎన్నో సమస్యలతో ఇక్కడికి వచ్చి ఉంటారు కదా, ఎన్నో అవమానాలతో గుండె నిండా వేదంతో వచ్చి ఉంటారు కదా. వాక్యము మిమ్మల్ని తాకుతుండగానే మీ సమస్యలన్నీ ఆరిన నేలగా మార్చబడును గాక. మీ సమస్యలన్నీ ఎర్ర సముద్రం పాయలనట్టుగా పాయలవును గాక. ఇక మీ సమస్య మీ కళ్ళ ఎదుట ఉండకుండా అది తొలగిపోవును గాక. ఈరోజు నీ మాటలు వింటున్న మీరు ఎన్ని కోరికలు, ఎన్ని వాంఛలతో ఉంటారు. కానీ ప్రతిరోజు అయ్యో నాకు ఆ పని అవ్వట్లేదే, నాకు ఈ ఈ పని జరగట్లేదని బాధపడుతుంటారు కదా. ఈ రోజున ఇక్కడ మీరు ప్రార్థన చేసుకుని వెళ్ళండి, మీ జీవితాల్లో దేవుడు ఊహించని కార్యాలు జరిగించునుగాక, ఊహించని అద్భుతాలు జరిగించునుగాక. ఈ రోజున సౌలు రాజు సింహాసనం ఉంది, అధికారం ఉంది, ప్రజలున్నారు, రాజ్యం ఉంది, కావలసిన సుఖభోగాలు అన్నీ ఉన్నాయి. కానీ ఏం పోగొట్టుకున్నాడు తెలుసా? అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు. సౌలు రాజు అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు. దేవుని వాంఛ ఏంటో తెలుసా? సౌలుని ఎన్నుకుని, తన కుటుంబంలో సౌలుని ఎన్నుకొని ఇదిగో అభిషేకిస్తే ఆ అభిషేకాన్ని పోగొట్టుకున్నాడండి. వద్దన్న మాట చే చేయొద్దన్న పని చేశాడు. ఈ రోజున మాట వింటున్నామా? మాట వినుకోకుండా ఇష్టమైనట్లు బ్రతుకుతున్నామా? దేవుని సంధిలో ఇదిగో అమాలేకులు ఎవరును ఇక అక్కడ ఉండకూడదు, చంపేయండి, పశువులతో సహా చంపేయండి అంటే అన్నిటిని కొన్ని బలిసిన వాటిని తీసుకొచ్చాడండి. మాట విన్నాడా? పెడచెవిన పెట్టాడా అంటారా? వినలేదు. అక్కడ ఉన్నటువంటి వాటిని తీసుకొస్తే వెంటనే సమూయేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో నేను అభిషేకించిన వ్యక్తి పొరపాటు చేశాడు, వెళ్ళు. వెంటనే అక్కడికి వస్తే నేను జయించా, నేను విజయం సాధించా అని ఆయనకు వచ్చి వందనాలు చెప్తా ఉంటుంటే అంతా బాగానే ఉంది, కానీ వినపడుతున్నటువంటి అరుపులు రంకిలేంటి అని అంటే, ఇవా నీ దేవునికి నేను బలిద్దాం తీసుకొచ్చా, నీ దేవునికి బలిద్దాం తీసుకొచ్చా. దేవునికి బలి ఇవ్వాల్సింది ఏది? దేవునికి బలిగా అర్పించాల్సింది ఏది? దేవుడు విసర్జించిందా? దేవుడు వద్దన్నదా? దేవుడు కోరుకొనిదా? దేవుడు తృణీకరించిందా? ఆయన అంటాడు, బలులు అర్పించుట కంటే, పొట్టేళ్ళు క్రొవ్వు అర్పించుట కంటే మాట వినడం శ్రేష్టం. ఆమేన్ చెప్పండి. ఈ రోజున మాట విన్న వాళ్ళు ఆశీర్వదించబడ్డారు. మాట విన్నారు. అక్కడున్న పరిచర్యలు, పరిచారకులు నీళ్లు ద్రాక్షరసంగా మార్చబడ్డాయి. మాట విన్నారు. ఐదు రొట్టెలు రెండు చేపలు వేల మంది సమృద్ధిగా తిన్నారు. మాట విన్నారు.
ఆ కొంచెం పాత్రలో నూనె కుండలన్నీ నింపబడేట్లుగా వారి అవసరాలు తీర్చబడేట్లుగా జరిగింది. ఇక్కడ మాట వినక ఏం పోగొట్టుకున్నాడు తెలుసా? డబ్బు పోతే పర్వాలా సంపాదించుకోవచ్చు, ఆరోగ్యం పోయిన పర్వాలా మరలా ఏదో రకంగా పొందుకోవచ్చు. కానీ సౌలు రాజు పోగొట్టుకున్నది ఏంటో తెలుసా? అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు మాట వినకుండా. ఈ రోజున మనము మాట వినేవారిగా, అభిషేకం మన తలల మీద కుమ్మరించబడే వారిగా మనము మార్చబడదుము గాక. ఆ అభిషేకం పోగొట్టుకున్న తర్వాత ఆ అభిషేకం ఉన్నంత వరకు, దేవుని ఆత్మ ఉన్నంత వరకు ఏ దురాత్మ రాలా. ఎప్పుడైతే అభిషేకం పోగొట్టుకున్నాడో దేవుని యొద్ద నుంచి ఏమొచ్చింది? దురాత్మ వచ్చి సౌలులో ప్రవేశించింది. ఈ రోజున ఈ మాటలు వింటున్న మనం అభిషేకాన్ని మనం సంపాదించుకునే వారిగా, ఆస్తి ఉన్నా లేకపోయినా అభిషేకం కలిగిన వారిగా, ఆస్తి ఒకరు సంపాదించగలిగినా సంపాదించలేక, సంపాదిస్తే కరెక్ట్ అయిపోయి సంపాదించండి, కానీ అది ఉన్నా లేకపోయినా అభిషేకం నిత్యము నిలిచి ఉండేట్లుగా ప్రభు కార్యాలు జరిగించునుగాక. మనల్ని చూచినప్పుడు అనాలంట, ఇదిగో వీరు ఫలానా, వీరు ఫలానా అని. మన మధ్యన సహోదరులు ఉన్నారా? వారి కుటుంబాల్లో, ఉన్నతమైన కుటుంబాల్లో ఉండగా అక్కడ ఉన్న వాళ్ళందరిలో వీరు ప్రత్యేకంగా కనబడుతుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక చోట ఒక చోట ఒక పంతులు గారు అన్నారంట, మీరు పాస్టర్ గారు అయిపోయారు కదండి, ఇక మేమేం కూర్చుంటాం, మమ్మల్ని ఎందుకు పిలుస్తారా అని అంటున్నారంట. ఈ రోజు నీ మాటలు వింటున్న మనం వారిని చూడగానే వారికి ఏమర్థమైంది? వీరు దేవుని బిడ్డలని. ఆమేన్ చెప్పండి. వీరు చూడగానే వారికి ఏమర్థమైంది? వీరు దేవుని జనాంగం అని. ఇశ్రాయేలు ప్రజలు వెళ్తుండగా అందరూ అనుకున్నారు వీళ్ళు దేవుని జనాంగం, ఐగుప్తు ప్రజలను అల్లా దేవుని జనాంగం అని. ఈ రోజున మనము దేవుని బిడ్డలుగా మనం ఫలానని చెప్పుకోకర్లా, మనల్ని చూడగానే మన మాట, మన ప్రవర్తన, మన ప్రార్థన, మన భక్తి, మనం దేవునిలో ఉన్నటువంటి ఆ నడవడిక చూడగానే అనాలి, వీళ్ళు దేవుని చేత ఏర్పరచబడిన వారని. అలా ఉంటే ఆయన మన హృదయ వాంఛలను తీరుస్తాడు. అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు సౌలు రాజు, దేవునికి దూరం అయిపోయాడు. కానీ ఆ అభిషేకాన్ని కాపాడుకున్నాడు ఎవరో? దావీదు. దేవుని దృష్టిలో శాశ్వత కృపను పొందుకునే వ్యక్తిగా మార్చబడ్డాడు. ఈ రోజున హృదయ వాంఛలు తీర్చబడాలంటే మనలో ఉండవలసింది అభిషేకం. ఆమేన్ చెప్పండి. మనలో అభిషేకం ఉంటే చాలు, ఆటోమేటిక్గా మనం చేసే ప్రార్థనలన్నీ ఫలిస్తాయి. ఆమేన్ చెప్పండి. మనలో అభిషేకం ఉంటే చాలు, ఆటోమేటిక్గా మీరు మనసులో అనుకున్నవన్నీ కూడా నెరవేర్చబడతాయి. ఆమేన్ చెప్పండి. మనలో అభిషేకం ఉంటే చాలు, మీరు ఎవరి కొరకు ఎప్పుడు నిలబడి ప్రార్థన చేసినా, సేవకుడు వస్తేనే కార్యం జరుగుతుంది అనుకోకండి. మీరందరూ అభిషేకించబడిన వారిగా మార్చబడుదురుగాక. సంఘములో ఉన్న ప్రతి ఒక్కరూ నిండారులుగా అభిషేకం చేత నింపబడిన వారిగా మార్చబడుదురుగాక. మీ మాట అభిషేకం కలిగిన మాటగా, మీ చూపు అభిషేకం కలిగిన చూపుగా, మీ ప్రార్థన అభిషేకం కలిగిన ప్రార్థనగా, మీ మోకాళ్ళ జీవితం అభిషేకం చేత నింపబడిన ప్రార్థన జీవితంగా మార్చబడునుగాక. ఏలియా మూడున్నర సంవత్సరాల పాటు మరుగై మోకాళ్ళ మీద ఉండి ప్రార్థించడం మొదలుపెట్టాడు. బయటకు వచ్చి మూడున్నర నిమిషాలు ప్రార్థన చేశాడు అంతే.
ఆ మూడున్నర నిమిషాల్లో ఆకాశం నుంచి అగ్ని కుమ్మరించబడింది. అట్టి ప్రార్థన అనుభవం కలిగిన అభిషేకం కలిగిన వ్యక్తులుగా మీరందరూ మార్చబడుదురుగాక.